వెళ్ళి చెకింగ్ చేయించుకోవడం జరుగుతుంది. మరొక ఐదు నిమిషాలుగా కోరుతూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అలాగే మార్కెట్ యార్డు చైర్మన్ షేక్ కరీముల్లా గారు, మున్సిపల్ చైర్మన్ ఎస్కే రఫానీ గారు, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ నెల్లూరి సదాశివరావు గారు తదితర పార్టీ పెద్దలందరూ కూడా ఈనాటి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మన రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు, స్థానిక శాసనసభ్యులు, గౌరవనీయులు, మనందరి ప్రియతమ నాయకులు మాన్య శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యములో శంకర కంటి హాస్పిటల్ పెదకాకాని, ఆస్టర్ రమేష్ హాస్పిటల్ గుంటూరు వారి సౌజన్యంతో నలభైవ ఉచిత మెగా కంటి వైద్య శిబిరం, గుండె వైద్య శిబిరం మన పురుషోత్తమ పట్టణములోని రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు, స్థానిక శాసనసభ్యులు, గౌరవనీయులు, మనందరి ప్రియతమ నాయకులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారిని వేదిక మీదకి ఆధారంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమానికి షేక్ కరీముల్లా గారు, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తోట రాజరమేష్ గారు, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. బత్తినేని శ్రీనివాసరావు గారు, ట్రస్ట్ బోర్డు కమిటీ చైర్మన్ రావాల్సిందిగా కోరుతున్నాము. రవి గారు, అటువంటిది ఏం లేకుండా రూపాయి ఖర్చు లేకుండా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ యాక్చువల్ అయితే ఇప్పటికీ ప్రారంభం కావాలి, ఎందుకంటే చాలా పెద్ద కార్యక్రమం ఇది. తెలిసి తెలియక కొంతమంది దీన్ని సద్వినియోగం చేసుకోకపోతే మీరే నష్టపోతారు. అందువల్ల సాయంత్రం దాకా ఈ క్యాంప్ క్యాంప్ ఉంటుంది కాబట్టి మీరు సూచించుకొని మీ ఇళ్ళకి పోయి మిగతా వాళ్ళ చేత కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమంలో మీరందరూ ఆరోగ్య సమస్యలు తీర్చుకొని దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నేను పిలిచాం నవీన్ గారు, కిరీటి రత్న గారు, రవి గారు, వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సమద్ గారు, సమద్ ఖాన్ పట్టణ పార్టీ అధ్యక్షులు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
బీజేపీ నాయకులు మన మల్లెల శివనాగేశ్వరరావు గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఉపయోగించుకోండి. మీరెక్కడో హాస్పిటల్కి పోయే కన్నా మీ దగ్గరకు వచ్చి మీ సమస్యని ఇక్కడే ఆపరేషన్ చేయాలా, ట్రీట్మెంట్ మెడిసిన్తో క్యూర్ అవుతుందా, కంటి ఆపరేషన్ చేయాలా, గుండె స్టంట్లు వేయాలనా, ఇక్కడే మీరు మీకున్న అనారోగ్యం చెప్పాడు నవీన్ కృష్ణ గారు, ఇరవై ఏళ్ల నుంచి డెబ్బై ఏళ్ళు వయసు లేదు ఇప్పుడు హార్ట్ అటాక్కి. ఏ వయసులో కూడా హార్ట్ అటాక్లు వస్తూ ఉన్నాయి. జ్వరం వస్తే తగ్గటం లేదు. మన సిఐ గారు కూడా జ్వరం వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు వారం రోజుల నుంచి. కాబట్టి ఆరోగ్యం ముఖ్యం. జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, జ్వరం వచ్చినా వారం రోజులు పది రోజులు ఉంటుంది. గతంలో లెక్క చేసేవాళ్ళం కాదు జ్వరం అంటే. నిన్న మన డాక్టర్ చెప్తున్నాడు కళ్యాణ్ చక్రవర్తి గారు, శ్రీ హాస్పిటల్, రాబోయే రోజుల్లో జ్వరాలతోటే చనిపోతారని చెప్తున్నాడు. కొత్త రకం వచ్చినాయంట జ్వరాలు కూడా. ఏ జ్వరమో దాన్ని కనిపెట్టాలో, దాన్ని కల్చర్ టెస్ట్ చేయాలని చెప్తున్నాడు నవీన్ కృష్ణ గారు. మా సిఐకి అదే వచ్చింది ఇప్పుడు. కల్చర్ టెస్ట్ కూడా చేయించి ఏది వాడాలో మెడిసిన్ దాన్ని వాడాలని చెప్తున్నారు. కొత్త రకమైనటువంటి జబ్బులు రాబోయే రోజుల్లో గుండె క్యాన్సర్తో చనిపోవటం కాదు, జ్వరాలతో చనిపోతారని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా చెప్తున్నారు. నిన్న మన నవీన్ మన కళ్యాణ్ చక్రవర్తి గారు దీని మీద రీసెర్చ్ కూడా చేస్తూ ఉన్నాడు కృష్ణ గారు. కాబట్టి మనం అందరం జలుబనో దగ్గనో జ్వరమనో అశ్రద్ధ చేసే రోజులు పోయినాయి. కొత్త తరహా జబ్బులు వస్తున్నాయి. ఏమో అవునా కదా? అవునా? అందుకని మీ దగ్గరే పెట్టి మీకున్న ఏ చిన్నపాటి అనారోగ్యం ఉన్నా దేని వల్ల వచ్చింది అనేటువంటిది అవకాశం వచ్చినప్పుడు ఇటువంటి వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోండి. మీ ఆరోగ్యం బాగుంటే మీ ఇంట్లో గౌరవం పెరుగుద్ది. మీరు ఇంట్లో అనారోగ్యంగా ఉన్నారనుకో, మీ పిల్లలు కూడా సరిగ్గా చూసేటువంటి రోజులు తగ్గిపోతున్నాయి. తగ్గుతున్నాయా లేదా? మనం బాగుంటే మనల్ని కూడా చూస్తారు. మనం వాళ్ళకి బరువు అనిపించామంటే వాళ్ళు కూడా మనల్ని అశ్రద్ధ చేసేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి మనం మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కంటి సమస్య ఉన్నా, ఏ చిన్న సమస్య ఉన్నా, ఆర్థిక
శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు మన పురుషోత్తమ పట్టణంలో నలభై ఒక ఉచిత మెగా కంటి వైద్య శిబిరం, గుండె వైద్య శిబిరం కొనపన రాజు శివనాగేశ్వరరావు గారితో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం.
అవును.
బత్తుల వెంకటరమణ గారు, దరువు నరసింహులు, దరువు నరసింహులు.
పక్కన.